నేను పలమనేరుకు రావడానికి కారణం ఏమిటంటే, సంస్థలో సభ్యత్వం తీసుకున్న ప్రతి మెంబర్ వారి యొక్క లక్ష్యం ఏమిటి, ఒక ఆర్గనైజేషన్ యొక్క లక్ష్యం ఏమిటి, ఒక హ్యూమన్ రైట్స్ అంటే ఒక హ్యూమనిటీ అంటే దాని అర్థం ఏమిటి, మనం దీంట్లో కార్డు సభ్యత్వం తీసుకున్న తర్వాత మనం చేయవలసిన న్యాయం ఏమిటి, న్యాయం చేయవలసిన విధి విధానం ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన చాలామందికి అవగాహన లేకపోవడం చాలా బాధాకరమైన విషయంగా భావిస్తున్నాను. కేవలం ఒక పలమనేరే కాదు, ఒక పుంగనూరు అనేదే కాదు, కాళహస్తి అనేది కాదు, కోడూరు అనేది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష్యాన్ని ఎన్నుకొని పది మందికి సేవ చేయాలి. పబ్లిక్ ఎంతమంది కేవలం ఒక ఆధార్ కార్డు కోసం ఆఫీసుల చుట్టూ చిన్న బిడ్డల్ని తీసుకొని గంటల తరబడి అక్కడ కాపలా కాస్తున్నారో ప్రతి మహిళలు చూస్తున్నారు, ప్రతి మగవాళ్ళు కూడా ఈ విషయాన్ని గమనిస్తూనే ఉన్నారు. కామన్ మ్యాన్గా అక్కడికి వెళ్ళినప్పుడు అధికారులు సరిగ్గా స్పందించకపోవడం వల్ల, వారిని ప్రశ్నించే వ్యక్తులు ఇంకొకరు లేని కారణంగా పబ్లిక్ చాలామంది ఇబ్బంది పడుతున్నారనే విషయం మనం తెలుసుకోవాలి. చాలామంది వారి యొక్క హక్కులను కోల్పోతున్నారు. ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ ఏ విధంగా ఎత్తుకున్నా కూడా చాలామంది ప్రజలు ఏమంటే వాళ్ళ యొక్క హక్కులను పూర్తిగా వాళ్ళు పొందలేకపోతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒక హ్యూమనిటీని స్థాపించాలి, దీనికంటూ పబ్లిక్లోకి తీసుకుపోయి పది మందికి సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈ హ్యూమన్ రైట్స్ అనేది పేరు బయటికి తీసుకొచ్చి పబ్లిక్లోకి సేవ చేయడం మొదలుపెట్టారు. బాగా గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒక్క సంవత్సరం పోరాడిన తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడులో ఐక్యరాజ్య సమితికి ఆమోదం పెట్టారు.
రిజిస్ట్రేషన్ పరంగా మా యొక్క హక్కులను, ప్రజల యొక్క హక్కులను కాపాడడం కోసం మాకు పూర్తిగా సహకారం కావాలి అని చెప్పేసి ఐక్యరాజ్య సమితికి ఆమోదం పెట్టిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదవ తేదీన ఆ ఆమోదాన్ని అమలు చేసి రిజిస్ట్రేషన్ పరంగా హ్యూమన్ రైట్స్ అనే పేరుతో పబ్లిక్కి సేవ చేయడం కోసం మనందరి దగ్గరికి చేరింది అది పంతొమ్మిది వందల నలభై ఆరులో. అప్పుడు చేసిన కృషి వల్ల వాళ్ళు ఎవరో ఎంతమంది కృషి చేశారో ఆ కృషే ఈరోజు మనం ఈ ఈరోజు ఈ ఐడి కార్డు మెడలో వేసుకొని పది మందికి సహాయం చేయగలుగుతాం. కనీసం ఈ యొక్క ఐడి కార్డు యొక్క విలువ ఏంది, దీని అర్హత ఏంది? ఏదో మానవ హక్కుల సంఘాలు, మానవ హక్కుల సంఘాలు వందల్లో ఉన్నాయి, మానవ హక్కు సంఘాలు వందల్లో ఉన్నాయి, హ్యూమన్ రైట్స్ అనేటివి కూడా వందల్లో ఉన్నాయి, నాన్ రికగ్నైజ్డింగ్ ఉన్నాయి, రికగ్నైజ్డింగ్ ఉన్నాయి. తెలుసుకోవాలి. గర్వంగా చెప్పుకుంటున్న విశ్వ మానవాధికార పరిషత్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది ఇండియాలో రెండో స్థానంలో ఉంది. మొదటి స్థానం హ్యూమన్ రైట్స్ కమిషన్ ప్రభుత్వంది, రెండో స్థానంలో ఉండేది మన విశ్వ మానవాధికార పరిషత్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడాల్సిన విషయం ఈ విషయం. ఇంత అర్హత పొందిన, ఇంత విలువతో కూడిన ఇలాంటి ఆర్గనైజేషన్ యొక్క, ఇలాంటి ఎన్జిఓస్ యొక్క ఐడి కార్డును మెడలో వేసుకొని మనం ఏం చేయలేకపోతున్నామంటే ఆశ్చర్యకరంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు అంటే పబ్లిక్కి సేవ చేయడం, పబ్లిక్ యొక్క సర్వెంట్. గవర్నమెంట్ అంటే పబ్లిక్, గవర్నమెంట్ అంటే అధికారులు కాదు, గవర్నమెంట్ అంటే పబ్లిక్. పబ్లిక్ సేవ చేసేవాళ్ళు పబ్లిక్ సర్వే, గవర్నమెంట్ సర్వెంట్ ఉద్యోగస్తులు. మనకు సేవ చేయడం కోసం మన యొక్క హక్కులను మా దాకా చేరవేసేదానికి ప్రభుత్వం వాళ్ళకి ఉద్యోగపరంగా జీతం ఇచ్చి ఆ పని చేయిస్తుంది. ఈ విషయాలు కూడా చాలా తెలుసుకోవాలి. అలాంటప్పుడు అధికారుల దగ్గరికి పోయి తప్పు జరిగినప్పుడు ప్రశ్నించలేక ఎందుకు పోతున్నారు, ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు, ఎందుకు అడగలేకపోతున్నారు? ఇలా అడగకుండా ప్రతి ఒక్కరు చూసి చూడనట్టు గమ్మున ఉండబట్టే ప్రతి చోట అన్యాయం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. మీడియా వాళ్లకు ధన్యవాదాలు తెలియజేయాలా. మీడియా వాళ్ళు చిన్న తప్పు చేసినా జరిగినా కూడా ఈ తప్పు మాకు ఇలా జరిగిందంటే ఒక మంచి ఆలోచనతో, ఒక సోదర సోదరి భావంతో మనకు సహకరించడానికి మీడియా కూడా అక్కడికి వస్తుంది. మీడియా ప్రశ్నిస్తుంది. అందరి మీడియాకి చెప్పలేం, కొంతమంది వేరే లెక్కాచారంగా కూడా ఉండొచ్చు. బట్ వాళ్ళు అలా ఉంటారని చెప్పేసి అందరినీ మనం కలిసి మాట్లాడడం కరెక్ట్ అయింది కాదు. ఈరోజు ఇండియా కాదు కదా, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా అది ప్రజల దృష్టికి చేరుతుందంటే అది ఒక మీడియా యొక్క కృషి. మనం చేసేది కూడా, మనం కష్టపడి పబ్లిక్లోకి వెళ్ళి మనం చేసే పని కూడా పది మందికి తెలిసే విధంగా చేయాలన్నా కూడా దాన్ని మీడియా సహకరిస్తుంది. మీడియా సహోదరుల సహాయం సహకారాలు కూడా మనకు ఎంతో అవసరం. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో అందరితో మనకు అవసరమే. ఒక అధికారుల దగ్గరికి వెళ్తున్నామంటే పోట్లాడడానికో గొడవ పడ్డానికో కాదు మనం వెళ్ళాల్సింది, హక్కును అడగడం కోసం. మన పని ఏమి అడగడం, క్వశ్చన్ చేయడం మన పని. మనం ఇతరులకు ఎంత గౌరవం ఇచ్చి మాట్లాడతామో వాళ్ళు కూడా మనకు అలాగే గౌరవించి మాట్లాడతారు. మనమేదో ఐడి కార్డు వేసుకున్నామని చెప్పేసి, మనకు అధికారం ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా అధికారులపైన ఆఫీసులపైన దురుసుగా మాట్లాడడం అనేది సంస్కారం కాదు. మనం ఏ వేలైతే పై మనం ఎంత గౌరవించి మాట్లాడతామో వాళ్ళు కూడా మనకు అంతే గౌరవించి మన పని చేసి పెడతారు. ఒకవేళ అక్కడ వినని సమయంలో వారి యొక్క పై అధికారులతో కలవాలి, వారి యొక్క పై అధికారులకు తెలియజేయాలి.
G L identified by
వాళ్ళ పై అధికారులు కూడా తెలియ దానిపైన రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే ఇంకా ఆ పైన అధికారులు వారు కూడా చేయలేకపోతే లాయర్లతో కన్సల్ట్ అవ్వాలి, అడ్వకేట్స్తో. మన డబ్బు ఏం పెద్ద వేలేం కాదు, లక్షలేం కావు. ఒక ఒక ఆడబిడ్డకు కానీ ఒక పేదవాడికి కానీ సహాయం చేయడంలో లాయర్లు ఎంతోమంది ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా పనిచేసే వాళ్ళు వందల్లో ఉన్నారు మన దేశంలో. ప్రతి లాయర్ డబ్బే తీసుకొని పనిచేస్తాడనేది మూర్ఖత్వం. చాలామంది పేదవాళ్లకు ఉచితంగా కూడా వాదించే లాయర్లు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా గుమ గుర్తించాలి. ఏ అధికారులతో కూడా భయపడి పని చేయాల్సిన అవసరం అయితే లేదు. మన హక్కు మనం అడగడానికి ఎంతైతే భయపడతామో ఆ రోజే మనిషి చనిపోయిన వాడితో సమానము. భయపడవలసిన అవసరం లేదు. నిజాన్ని నిర్భయంగా అడగాలి. అప్పుడే పబ్లిక్ మనమంటే ఏందో మనం ఇచ్చే నమ్మకం అప్పుడు దానిపైనే ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇలా చేయాలంటే చాలా ఉన్నాయి. ముఖ్యంగా మీకు నేను ఈరోజు ఈ సమావేశంలో కొన్ని విషయాలు తెలియజేయడం కోసమే.
మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించడం జరిగింది. ప్రభుత్వ స్కూల్స్ బిడ్డ వాళ్ళ భవిష్యత్తుతో కూడా ఆడుకుంటుంది. ప్రైవేటు విద్యా సంస్థ సంఘాలు బిడ్డల చదువులతో కూడా ఆడుకుంటున్నారు, వాళ్ళ యొక్క జీవితాలతో కూడా ఆడుకుంటున్నారు. దీన్ని ఖండిస్తున్నాం, ఖచ్చితంగా ఖండించాలి. ప్రతి ఒక్కరు ఏ విధంగా నష్టపోతున్నారు, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనే దానికి ఉదాహరణ కల్పిస్తాను, చూపిస్తాను మీకు. ఒక వ్యాన్లో ఒక వీధి నుంచి స్కూల్కి తీసుకొని పోయేటప్పటికి నెలకు దానికి వ్యాన్కి పది పదహైదు వేల రూపాయలతో వసూలు చేస్తూ ఒక్క మెంబర్కి తీసుకుంటూ ఆ వ్యాన్లో ఇరవై మందికి మా పిల్లలకు కెపాసిటీ ఉంటే ముప్పై ముప్పై ఐదు మంది పిల్లలకు దాంట్లో కుక్కుతున్నారు. వేసి జైల్లో ఖైదీల్ని కుక్కినట్టు వ్యాన్లో కుక్కుతున్నారు. తప్పు కాదా? దాన్ని ఎవరు ఖండించాలి? పేరెంట్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకోరు, పేరెంట్స్కి తెలియదు ఏమి. ఒకటి. రెండోది ఏమంటే with licence, without licence, licence లేని వాళ్ళని కూడా స్కూల్లో వ్యాన్లకు డ్రైవర్లుగా పెట్టి నడిపిస్తున్నారు. రెండు. మూడోది ఏమంటే సెవెంత్ క్లాస్ వరకు రికగ్నైజింగ్ తీసుకొని టెన్త్ వరకు నడిపిస్తూ వేరే స్కూల్లో ఎగ్జామ్స్ రాపిచ్చి వేరే స్కూల్ది వాళ్ళకు మార్కులు లిస్ట్ ఇస్తున్నారంటే ఎంత దారుణంగా తయారైందో మన ఆంధ్ర రాష్ట్రం. దీని పైన దృష్టి పెట్టాలి. వేలకు వేలు ప్రభుత్వము ప్రైవేటు రంగ ప్రైవేట్ రంగ స్కూల్స్కి ఇంత తీసుకోవాలని చెప్పేసి దాన్ని కేటాయించుండాది, దానికి ఒక స్కేల్ ఇచ్చున్నారు. ఎంఈఓ గారితో కలవండి, ఒకసారి పోయేసి మీ ఎంఈఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. ప్రైవేటు స్కూల్కి గవర్నమెంట్ ఫీజు ఎంత కట్టించింది, కేటాయించింది, ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు దాని డీటెయిల్స్ మనం అడిగినామంటే మొత్తం ఇస్తారు వాళ్ళు. ఏ ఏ స్కూల్కు రికగ్నైజింగ్స్ ఉన్నాయి, ఏ స్కూల్కు రికగ్నైజింగ్ లేవు, దీనిపైన కూడా తీసుకోండి. ఆ స్కూల్ పైకి వెళ్ళండి, ఆ పైకి వెళ్ళి ఖండించండి, విత్ వీడియో తీయండి. తీసి తర్వాత మళ్ళీ ఎంఈఓ గారితో కలవండి. ఎంఈఓ గారు రెస్పాన్స్ ఇవ్వకపోతే డిఈఓ గారితో కలవండి. అప్పుడు కూడా కలవకపోతే చెప్పండి, ఆ స్కూల్ మీద కేసు చేద్దాం, ఇబ్బంది లేదు. పది మంది బిడ్డలు బాగుపడతారంటే, పది మంది బిడ్డల భవిష్యత్తు బాగుంటుందంటే మనం పది మంది పది రూపాయలు వేసుకొని కావాలంటే కేసులు వాదిస్తాం. మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ కట్టలే కట్టకుండా ఎన్నో ఫ్యాక్టరీలు, ఎన్నో చిల్లర దుకాణాలు, సూపర్ మార్కెట్స్ కంప్యూటర్ బిల్లు లేకుండా అదనంగా కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. గవర్నమెంట్కు ఎటువంటి ట్యాక్స్ కట్టకుండా వీటిపైన కూడా దృష్టి పెట్టాలి. రెండోది ఏమరా అంటే పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు దాటని ఆడబిడ్డలకు ఎవరైతే కన్నా షాపుల్లో పెట్టుకుంటారో తక్షణమే వాళ్ళ మీద కేసు నమోదు చేయించాలి.
మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకే ఆడవాళ్ళు, మహిళలు షాపులో కానీ ఎక్కడైనా సరే పనిచేసే వాళ్ళ అథారిటీస్ వాళ్ళ టైమింగ్ ఆ వరకే ఉండాలా. తొమ్మిది వరకు పెట్టుకుంటే దానిపైన కూడా ఆ షాపుల పైన కూడా రైట్స్ చేయండి. ఫుల్ సపోర్టింగ్ ఇస్తున్నా. అర్ధరాత్రి మీరు ఫోన్ చేసినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫోన్ ఆన్లో ఉంటుంది. మీకు ఏ చిన్న అలిగేషన్ జరిగినా కూడా, మీకు చిన్న ఇబ్బంది కలిగినా కూడా ఒక్క గంట రెండు గంటల టైం పెట్టుకుంటే మీది మీరుండే స్థలానికి నేను చేరుకుంటా. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. న్యాయం కోసం పోరాడుతున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు తీసుకొని పనిచేస్తున్నారు. ఏ ప్రభుత్వం నుంచి కూడా ఒక్క రూపాయి మనం జీతం తీసుకోకుండా పబ్లిక్ సర్వెంట్గా పబ్లిక్ అందరికీ కూడా మేము సేవ చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు గర్వించాల్సిన విషయం ఇది. మనం ఎందుకు భయపడాలి? ఇలాంటి చాలా వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల పైన మీకు అవగాహన కల్పిస్తాను. ఇలాంటి అవకతవకల పని ఎవరెవరైతే చేస్తున్నారో అధికారులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ ఆట కట్టించేదానికి మన సంస్థ వాళ్ళు దానికి పూర్తి సహకారాలు అందించాలని, మీరు కొంచెం కష్టపడైనా సరే పది మందికి సేవ అందించాలి, వాళ్ళ యొక్క హక్కులు అందజేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నా. చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి, కానీ అంత టైం చెప్పుకునే అంత టైం ఇక్కడ ఈ మీటింగ్లో లేదు కనుక కొన్ని విషయాలతోనే సరిపెట్టుకుంటున్నా. మన వాళ్లకు నచ్చ చెప్తున్నాను, ముందు మన టీం సభ్యులకు క్లారిటీగా చెప్తున్నాను నేనండి. గ్రూప్లో ఒక మెసేజ్ ఇస్తే
వంతుగా మనం ఏమి చేశాము అనేదే ప్రధాన కారణం. ఏమి చెయ్యాలి అనేది మనవంతుగా మన గ్రూప్లో మనమే నిర్ణయించుకున్న నిర్ణయించుకునే స్థాయికి ఎదగాలి. మనం ఎదిగితే మనతో పాటు మనల్ని చూసేవాళ్ళు మన సంస్థలో ఉంటారు. ఆటోమేటిక్గా వాళ్ళు చేయందించి మనకు పైకి లాగుతారు. ప్రతి ఒక్కరూ నాకేమి, నేనెందుకు చేయాలి అనే భావన వదలాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు పలమనేరులో ముప్పై మందికి పైన ఉన్నారు. ఇక్కడ చూస్తే ముప్పై మంది రాలేదు ఈరోజు. ఎందుకు రాలేదంటే ఏందిలే పోయేది ఏముంది, నాకు పోతే ఏం వస్తుంది అనే భావన నుండి బయట రావాలి. మొట్టమొదటిసారిగా నాకు అనేది వదిలేసి మనకు అనేది రావాలి. మనం ఏదో ఒకటి చెయ్యాలి, సహాయము చెయ్యాలి అంటే సహాయము డబ్బు రూపేణా చేస్తేనే సహాయం కాదు. అది డబ్బులతో సహాయం చేస్తే మనం ఎంతైనా చేసినా మనిషికి చాలదు. డబ్బు రూపేణా చేసే సహాయం సహాయమే కాదు, అది ఒక ఆర్థిక సహాయమే. అది మనము సహాయం అందించాలి అంటే వ్యక్తిగతంగా మన వరల్డ్ హ్యూమన్ రైట్స్లో ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ప్రజలకు వచ్చే సమస్యలు ఎన్నో వస్తూ ఉంటాయి.
మన యొక్క రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల్లో ఎన్నో హక్కులు ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఎన్నో హక్కులు ఉన్నాయి. ఈ హక్కులు మనిషి జీవించడం కూడా ఒక హక్కే. ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా మనం మనిషిగా జీవించే హక్కు ఉంది. మొట్టమొదటగా మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మన భారతదేశంలో ఒక కంపెనీ, అప్పట్లో ఫ్యాక్టరీలు ఉండేవన్నమాట. ఆ ఫ్యాక్టరీలో మనిషికి వేతనము, పనికి వేతనము, పని గంటలకు తగిన వేతనము చెల్లించేవారు కాదనమాట. ఆ చెల్లించడం అనేది తెలియని పరిస్థితుల్లో మనుషుల్లో ఆ వ్యక్తిగతంగా వాళ్ళు పని గంటలకైన వేతనం చెల్లించడం జరగని దానివల్ల వాళ్ళు ఏం చేసినారంటే ఒక సమ్మె నిర్వహించినారు. ఆ సమ్మె నిర్వహించిన తర్వాత ఏమైందంటే ఆ సమ్మె ద్వారా వేతనము నిర్వ కరెక్ట్గా చెల్లించాలని యజమాన్యానికి తెలిసింది. యజమాన్యానికి తెలిసిన తర్వాత కార్మికులతో కలిసి ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత పనికి తగిన వేతనము చెల్లించాలి అనేది కరెక్ట్గా తీసినారు. దాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ప్యారిస్, ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ అన్నమాట, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఐక్యరాజ్య సమితి ద్వారా అక్కడ ఒక కార్యవర్గ సమావేశం జరిగింది. ఆ కార్యవర్గ సమావేశంలో మనకు ప్రపంచం యొక్క మానవులకందరికీ హక్కు ఉండాలి అనేసి ఒక ప్రాథమిక సూత్రాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క దేశానికి రాజ్యాంగం ఉంది, ప్రతి దేశంలోనూ పౌరులకు ఒక హక్కు కల్పించాలి అనే యొక్క ప్రాథమిక సూత్రాన్ని తీసుకొని ప్రతి దేశంలోనూ ఒక మనిషి ఆ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ జీవించే హక్కు, మన దేశానికి ఇంకొకరు వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ జీవించే హక్కు కల్పించాలనేసి అప్పటి నుంచి డిసెంబర్ పదవ తేదీన మానవ హక్కుల ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇది జరుగుతూనే ఉంది. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం అనేది డిసెంబర్ పదవ తేదీ, బాగా గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ పదో రాబోయే డిసెంబర్ పదవ తేదీ మానవ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం. ఈ విధంగా మనము ఈ విధంగా సేవాభావంతో ముందుకు వెళ్ళాలి. సేవాభావము అనేది ప్రజలకు మనం ఏ విధంగా చేయాలి? ఫస్ట్ అవగాహన అనేది ఇంపార్టెంట్. మనలో అవగాహన ఏర్పరచుకోవాలి. ప్రపంచ మానవ హక్కులు అంటే ఏమిటి, దీనికి స్పెషల్గా రాజ్యాంగంలో ఏం రాసివ్వలే.
మనుషులకి రాజ్యాంగ హక్కు, మనం స్వయం సేవక సంఘాలు ఏర్పాటు చేసుకోవచ్చు. స్వయం సేవక సంఘాలు ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు ఎన్నో సంఘాలు ఏర్పడినాయి. మానవ హక్కుల సంఘం అని, ఇండియన్ హ్యూమన్ రైట్స్ అని, స్టేట్ హ్యూమన్ రైట్స్ అని ఎన్నో సంఘాలు ఏర్పడినాయి. కానీ రిజిస్టర్ చేయబడింది మనది ప్రపంచ మానవ హక్కుల సంఘము. రిజిస్టర్ చేయబడి దానికి ఒక నంబర్ అనేది ఉంది, రిజిస్టర్ నంబరు. దానికి ఐడి కార్డ్ అనేది ఒకటి ఇస్తారు. ఐడి కార్డ్ నంబర్ ఒకటి ఉంటుంది. ఆ ఐడి కార్డ్ నంబర్ ఎవ్వరికి ఇవ్వబడదు. మీరు నెట్లో కొడితే కూడా ఈ ఐడి కార్డు ఎవ్వరికి రాదు. మీకు సెల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. మీరు ఓటీపీ సెండ్ చేస్తేనే మీ ఐడి కార్డు వస్తుంది అనమాట. అంత పక్కడబందీగా మన ప్రపంచ మానవ హక్కుల సంస్థ ఐడి కార్డు ఉంటుంది. దీన్ని మీరు ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది కూడా చెప్తాం. మీరు పబ్లిక్ సర్వెంట్స్ అనేది ఒకటి ఉంటుంది. పబ్లిక్ సర్వెంట్స్ అంటే ఎవరు? ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండేవాడు పబ్లిక్ సర్వెంట్. ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వాధికారులు, పోలీసులు. వీళ్ళు ప్ర మనకు ఏం రైట్ టు ఇన్ఫర్మేషన్, మనం వెళ్ళినప్పుడు మనకు సమాచార హక్కుని వాళ్ళు ఇవ్వగలిగేంత మనం.
గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. అలాగే చిత్తూరు జిల్లా స్పోక్ పర్సన్ గౌస్ బాషా గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు కాదు, కొంచెం ముందుకు వచ్చి కూర్చున్నాయి, చైర్లు ఖాళీ ఉన్నాయి.
ముందు ముందుకు వచ్చేయండి, చైర్లు ఖాళీ పెట్టండి.
ఉన్నారు. ఎవరికి చేయమంటారు?
ఈ పక్కనే.